పాడైపోయిన ఒక టూత్ బ్రష్ని తీసుకొని ఇలా నైఫ్ని కొద్దిగా వేడి చేసి పై భాగాన బ్రష్ వరకు మాత్రమే కట్ చేసుకోండి. క్యాండిల్ సహాయంతో కానీ గ్యాస్ స్టవ్ పైన ఈ బ్రష్ని కొద్దిగా వేడి చూపించి కట్ చేసిన బ్రష్ ఉంది కదండి, దాన్ని ఇలా అడ్డంలో పెట్టేసేయండి. కొద్దిసేపు అలాగే పెట్టేసామనుకోండి స్టిక్నెస్ అవుతుంది. ఎంత గట్టిగా లాగినా కానీ ఈ బ్రష్ అనేది అసలుకే రాదండి. ఈ ఒక్క బ్రష్ని మనము చాలా రకాలుగా యూజ్ చేయొచ్చండి. పిల్లల యొక్క ల్యాప్టాప్ కానీ కీబోర్డ్ ఉంటుంది కదండి, దాంట్లో మనము క్లాత్ పెట్టి క్లీన్ చేసినా కూడా సన్నటి డస్ట్ అనేవి ఈ నంబర్స్ మధ్యలో అస్సలకే వెళ్ళదండి. ఇలా పాడైపోయిన ఒక టూత్ బ్రష్తో మనం క్లీన్ చేసామనుకోండి ఎంత డస్ట్ అయినా సరేనండి ఈజీగా క్లీన్ అయిపోతుంది. మన ఇంట్లో ఉండే టీవీ రిమోట్ కానీ ఏసీ రిమోట్, కూలర్ రిమోట్లు ఉంటాయి కదండి, దాన్ని కూడా మనము ఈ బ్రష్ తోటే క్లీన్ చేసుకోవచ్చు. ఇదే బ్రష్ని ఉపయోగించి విండో మధ్యలో కానీ లేదా చివర్లో ఇలా సన్నటి డస్ట్ అనేది బయట నుంచి కానీ లోపటి నుంచి డస్ట్ అనేది ఏర్పడినప్పుడు ఈ బ్రష్తో ఇలా అనేసామనుకోండి దానికి ఉండే డస్ట్ అనేది పోతుంది. మనము క్లాత్ను పెట్టి క్లీన్ చేయాలి, మళ్ళీ ఆ క్లాత్ను వాష్ చేయాలి, అలాంటి పని ఏది లేకుండా ఇలా సులువుగా విండో మొత్తాన్ని కూడా మనము రెండే రెండు నిమిషాలలో కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలాంటి బ్రష్తో స్విచ్ బోర్డ్స్ పైన పడ్డ డస్ట్ని కానీ, కొన్ని బెడ్స్ అనేవి డిజైన్ మాదిరిగా ఉంటాయి, అలాంటి డిజైన్ మధ్యలో కూడా సన్నటి డస్ట్ ఉంటుంది కదా, దాన్ని కూడా మనము ఈ ఒక్క బ్రష్తో ఇలా ఇన్ని విధాలుగా క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఈ బ్రష్ తోటే తులసి కోట ఉంటుంది కదండి, దాన్ని కూడా మనము క్లీన్ చేసుకోవడానికి వీలవుతుంది. మరొక యూస్ఫుల్
అయిపోయిన కోల్గేట్ పేస్ట్ ఉంది కదండి, దాన్ని వేస్ట్ అని పడేస్తాం, కానీ దీన్ని మన ఇంట్లో చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కోల్గేట్ పేస్ట్ను సీజర్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక బౌల్లో కొన్ని వాటర్ని తీసుకున్నాక ఈ కట్ చేసుకున్న కోల్గేట్ పేస్ట్లో ఉన్న పేస్ట్నంతా కూడా ఈ వాటర్లో కలిసేటట్టు కలుపుకోవాలి. దీంట్లో ఇంకా ఏ లిక్విడ్ని కలపాల్సిన అవసరం లేదండి. ఒక పొడి క్లాత్ని తీసుకొని ఈ కోల్గేట్ పేస్ట్ వాటర్ని ఈ క్లాత్కు ఇలా కొద్దిగా తడిసిన తర్వాత మనము మన ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్ డోర్ ఉంటుంది కదండి, స్విచ్ ఆఫ్ చేసి ఈ ఫ్రిడ్జ్ డోర్నంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా కోల్గేట్ పేస్ట్తో మనము ఫ్రిడ్జ్ డోర్ని క్లీన్ చేసుకున్నామనుకోండి, మంచి షైనింగ్లోకి రావటమే కాకుండా దుమ్ము ధూళి ఎలాంటి జిడ్డు మరకలు కూడా అస్సలకే కనిపించవు. చాలా నీట్గా మళ్ళీ కొత్త దానిలా కనిపిస్తుంది. ఇదే కోల్గేట్ పేస్ట్ వాటర్ని కొద్దిగా ఈ క్లాత్ పైన వేసుకొని మన ఇంట్లో ఉండే ఇలా కూర్చునే స్టూల్స్ కానీ బట్టలు వాష్ చేసే చిన్న చిన్న స్టూల్స్ ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా మనము ఎలాంటి లిక్విడ్ని సర్ఫ్ను యూజ్ చేయకుండానే ఇలా కోల్గేట్ పేస్ట్తో ఉండే వాటర్తో మాత్రమే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా క్లీన్గా కనబడుతుందో. తర్వాత మనము ఇదే పేస్ట్ వాటర్తో వాష్రూమ్ డోర్స్ ఉంటాయి కదండి, ఇలా సోప్ మరకలు వాటర్ మరకలు పడి జిడ్డుగా తయారైపోయింది. ఈ కోల్గేట్ వాటర్తో మనము ఇలా క్లాత్తో వాటర్నంతా కూడా వేసి క్లీన్ చేసుకున్నామనుకోండి, ఎలాంటి మరకలు కూడా కనిపించవు. ఈ డోర్ని ఇంతకుముందు క్లీన్ చేయనప్పుడు ఎలా ఉందో చూసారు కదండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత డోర్ కూడా చాలా నీట్గా ఎలాంటి పెయింట్ మరకలు పోకుండా ఉంటుంది. వాటర్ can ఉంది కదండి, ఇక్కడ నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. లోపట అంతా కూడా పాకురు పాకురుగా మరకలు అనేవి ఇలా ఎక్కువగా ఉన్నాయి. ఇంతకు ముందు మిగిలిన కోల్గేట్ వాటర్ ఉన్నాయి కదండి, దాన్ని కూడా మనము ఈ వాటర్ క్యాన్లో కొన్ని వేసిన తర్వాత రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, దాన్ని మాత్రమే వేయండి. సన్నుప్పు అస్సలకే వేయకూడదండి. రాళ్ళ ఉప్పు వల్లనే ఇవి చిన్న చిన్న రాళ్ళ టైప్ ఉంటుంది కాబట్టి క్లీన్ చేయటంలో చాలా బాగా పనిచేస్తుంది. అలాగే కొన్ని వాటర్ని వేసిన తర్వాత క్యాప్ను పెట్టేసి 2-3 సార్లు బాగా షేక్ చేయాలి. ఇప్పుడు పూర్తిగా మరకలనేవి పోలేవు కాబట్టి మరొకసారి ఫ్రెష్ వాటర్తో రాళ్ళ ఉప్పును వేసి షేక్ చేయండి. చూసారు కదండి, ఇలా 2-3 టైమ్స్ చేయటం వలన ఎలాంటి మరకలైనా ఈజీగా తొలగిపోతాయి. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఇలా ఇంట్లో ఉండే వస్తువులన్నింటినీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ కోల్గేట్ వాటర్ అనేవి ఇంకా కొన్ని మాత్రమే మిగిలాయండి. వాటిని అన్నిటిని కూడా ఇలా కిచెన్ సింకులో వేసేసి స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా కిచెన్ సింకును మొత్తం క్లీన్ చేసుకున్నాక వాటర్తో క్లీన్ చేసామనుకోండి, ఎలాంటి మరకలు కానీ కనిపించవు. అంతేకాకుండా ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా అది పూర్తిగా తొలగిపోతుంది. నీట్గా క్లీన్గా కనబడతాయి.
రైస్ని 2-3 సార్లు వాటర్ వేసి కడుగుతాం కదండి. మొదట కడిగిన వాటర్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అయిపోయిన కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, దాంట్లో ఎంతో కొద్దిగా పేస్ట్ అనేది మిగిలిపోతుంది. దాన్ని పడేయకుండా సీజర్తో ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వీటన్నిటిని కూడా రైస్ కడిగిన వాటర్ ఉంది కదండి, దాంట్లో కలిపేసి దాంట్లో ఉన్న పేస్ట్ అంతా కూడా దాంట్లోకి వెళ్ళే విధంగా కలిపేసేయండి.
2-3 మినిట్స్ తర్వాత కట్ చేసిన కోల్గేట్ పేస్ట్ ఉంది కదండి, ఈ రైస్ వాటర్లో నుంచి వాటిని తీసేయండి. ఇప్పుడు ఈ రైస్ వాటర్ని మనము స్టవ్ ఆన్ చేసేసి కొద్దిసేపు మరగనిచ్చిన తర్వాత మన ఇంట్లో ఉండే కిచెన్ క్లాత్లు కానీ కబోర్డ్స్ తుడిచే క్లాతులు ఉంటాయి కదండి, వాటన్నిటినీ కూడా ఇలా మరుగుతున్న వాటర్లో వేసేయండి. మనం వేసిన క్లాతులన్నీ కూడా ఈ వాటర్లో ఇలా మునిగిన తర్వాత ఈ వాటర్ అనేది బాగా మరిగినప్పుడే స్టవ్ని కూడా ఆఫ్ చేసుకోవాలి. ఈ మసిగుడ్డలను మనము చేత్తో వాష్ చేయాల్సిన పని లేదండి. చూసారు కదండి ఎంత నీట్గా ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటాయి. ఇవి ఫ్రూట్స్ పైన నెట్ బ్యాగ్గా వస్తాయి కదండి, వేస్ట్ అని పడేస్తాం కానీ వీటిని కూడా మనము చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. స్టవ్ పైన వేడి చేస్తున్నప్పుడు చేతికి వేడి తాకకుండా ఉండటానికి ఇలా గ్లౌజ్ మాదిరిగా వేసుకొని కూడా తీసుకోవచ్చు. లేదంటే పిల్లలకి గ్లాస్లో హాట్ వాటర్ కానీ పాలు కానీ టీ కానీ ఇచ్చినప్పుడు గ్లాస్ పట్టుకోవడానికి వేడిగా ఉన్నప్పుడు
ఈ నెట్ బ్యాగ్ని వేసేసి చేతికి ఇచ్చామనుకోండి, పిల్లలకి వేడి తాకకుండా ఈజీగా పట్టుకొని తాగగలుగుతారు. సోప్ని మనము ఇలా సోప్ బాక్స్లో పెట్టేసామనుకోండి, వాటర్ పడి కరిగి సోప్ బాక్స్ అంతా ఇలా నీట్గా కాకుండా దానికి సబ్ అనేది అతుక్కుపోతుంది కదండి. ఈ నెట్ బ్యాగ్ని కూడా ఈ సోప్ పెట్టే ప్లేస్లో పెట్టేసామనుకోండి, వాటర్ని త్వరగా పీల్చేస్తుంది. వాడని బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, ఇలా మందంగా ఉన్న బ్యాంగిల్స్ కాకుండా సన్నగా ఉన్న బ్యాంగిల్స్ని తీసుకొని పెన్ క్యాప్స్ ఉన్న పెన్స్ ఉంటాయి కదండి, వాటన్నిటినీ కూడా ఇలా బ్యాంగిల్కి పెట్టేసి ఏదైనా మేకుకు పెట్టేసామనుకోండి, ఇలాంటి పెన్స్ కోసం మనము ప్రతిసారి వెతకాల్సిన పని లేదండి. ఏదైనా రాయడానికి ఈజీగా తీసుకోవడానికి వీలవుతుంది. పడుకునే ముందు స్పెట్స్ ఎక్కడంటే అక్కడ పెట్టకుండా ఇలా బ్యాంగిల్కి పెట్టేసేయచ్చు. అరటిపండు తిన్న తర్వాత దాన్ని తొక్కను పడేస్తాం కదండి, దీన్ని కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. మన చేతులు కానీ ఫేస్ కానీ పొడి పొడిగా తయారవుతుందండి. ఇలా పొడిగా తయారు కాకుండా ఉండాలంటే పడేసే తొక్కను మనము ఇలా చేతుకు కానీ ఫేస్కి కానీ అప్లై చేసామనుకోండి, స్కిన్ అనేది మంచి గ్లో రావటమే కాకుండా పొడి బారకుండా కూడా ఉంటాయి. అరటిపండు తొక్కను అప్లై చేసిన దానికి అప్లై చేయని దానికి తేడా చూసారు కదండి. మన ఇంట్లో షటిల్ బ్యాట్స్ యొక్క నెట్ అనేది పూర్తిగా పోయినప్పుడు కొన్ని రబ్బర్ బ్యాండ్లను తీసుకొని ఈ షటిల్ బ్యాట్ యొక్క పైభాగం నుంచే వేసేయండి. మీరు కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ ఎన్ని రబ్బర్ బ్యాండ్లైనా వేసుకోవచ్చు. ఈ షటిల్ బ్యాట్ని ఏదైనా హ్యాంగర్ కానీ ఇలాంటి చిన్న మేకుకు వేసేసామనుకోండి, ఈ రబ్బర్ బ్యాండ్ మధ్యలో టిక్ టాక్ పిన్స్ కానీ కీ చైన్స్ కానీ తాళాలు కానీ మీకు నచ్చినవి ఏవైనా ఈజీగా పెట్టుకోవచ్చండి. మాస్కులు కానీ లేదా పిల్లలకు సంబంధించిన స్కూల్ యూనిఫామ్ యొక్క బెల్టులు ఉంటాయి కదండి, అలాంటివి అయినా ఏవైనా పెట్టుకోవడానికి స్పేస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అన్నీ ఒకే దగ్గర ఉండటం వలన వెతకాల్సిన పని కూడా ఉండదు. సమ్మర్లో నిమ్మకాయల సీజన్ కాబట్టి రేట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. మనము కొద్దిగా నిమ్మరసం కావాలన్నప్పుడు పూర్తిగా ఈ నిమ్మకాయని కట్ చేయకుండా ఇలా ఏదైనా మేకుతో చిన్న హోల్ అనేది చేసుకోవాలి. కొంచెం నిమ్మరసం కోసం పూర్తిగా నిమ్మకాయని కట్ చేయకుండా ఇలా చిన్న హోల్ చేసి దాంట్లో మనకి కావలసినంత రసాన్ని తీసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేసామనుకోండి, ఫ్రెష్గా ఉంటుంది, త్వరగా పాడవకుండా కూడా ఉంటాయి. ఇలాంటి ఛార్జింగ్ వైర్లు కానీ ఇయర్ ఫోన్ వైర్స్ ఉంటాయి కదండి, ఇలా డర్టీగా మారినప్పుడు ఒక టిష్యూ పేపర్ని తీసుకొని దానిపై కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని అప్లై చేయండి. ఆ తర్వాత ఈ వైర్ని మనము ఇలా టిష్యూ పేపర్ మధ్యలో పెట్టేసి క్లీన్ చేసుకున్నామనుకోండి, ఎంత డర్టీగా మారిన వైర్లైనా సరేనండి చాలా నీట్గా క్లీన్గా కనబడతాయి. ఇలాంటి ఇయర్ ఫోన్ వైర్స్ కానీ ఛార్జింగ్ వైర్స్ ఉంటాయి కదండి, దాన్ని కార్డ్బోర్డ్ రోల్ని కొద్దిగా కట్ చేసి ఇలా పెట్టేసామనుకోండి, స్పేస్ చాలా తక్కువగా తీసుకుంటుంది, నీట్గా ఉంటాయి. మాప్ని మనము ఇలా ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత మురికిగా తయారవుతుంది కదండి, కొన్ని హాట్ వాటర్ని ఇలా బకెట్లోకి వేసిన తర్వాత లైజాల్ని సర్ఫ్ను వేసి ఈ మాప్ స్టిక్ని మనము ఇలా ఒక 15 to 20 minutes పాటు ఈ హాట్ వాటర్లో నానబెట్టి ఇలా ఒక 2-3 సార్లు గట్టిగా అనేసామనుకోండి, దాంట్లో ఉండే మురికి అంతా కూడా పూర్తిగా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ వాటర్ని తీసేసి మరొకసారి ఫ్రెష్ వాటర్లో క్లీన్ చేసుకున్నారనుకోండి, ఈ మాప్ అనేది చాలా నీట్గా క్లీన్గా అవుతుంది. దీనివల్ల ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. ఇంట్లో ఉండే అట్లకాడ కానీ సరాతాన్ని తీసుకొని బెడ్ పైన మనము బెడ్షీట్ నీట్గా పరిచినా కూడా పిల్లలు కూర్చున్నా లేదా దూకినా కూడా ఇలా బెడ్షీట్ అనేది పాడైపోతుంది. తర్వాత మళ్ళీ దీన్ని సర్దాల్సిన పని కూడా ఉంటుంది కదా. ఇలా అట్లకాడ సహాయంతో మనము ఈ బెడ్షీట్ని ఇలా లోపలికి అనేసామనుకోండి, పిల్లలు ఎగిరినా కానీ కూర్చున్నా కూడా బెడ్షీట్ అనేది జరగకుండా చాలా రోజుల పాటు ఇలా నీట్గానే ఉంటుంది. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా చూడండి. వాష్రూమ్లో ఇలాంటి ఫ్లష్ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి దాని హోల్స్ అనేవి క్లోజ్ అయిపోతుంది. దీనివల్ల ప్రెషర్ కూడా చాలా తక్కువగా వస్తుంది. ఇలాంటి దబ్బడం సూదితో కానీ లేదా టూత్ పిక్తో మనము ఈ హోల్స్ అన్ని ఇలా క్లియర్ చేసామనుకోండి, ఈ హోల్స్ అన్నీ కూడా ఓపెన్ అయ్యి ఇలా ప్రెషర్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది.
మరొక యూస్ఫుల్ టిప్, ఇలాంటి చైన్స్ మనము ప్రతిరోజు వేసుకునేవి కానీ లేదా ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు వేసుకునే చైన్స్ అనేవి నల్లగా మారినప్పుడు
టమాటాను ఇలా రౌండ్గా కట్ చేసిన తర్వాత ఈ చైన్ని ఈ టమాటా మధ్యలో పెట్టేసి బాగా రుద్దేసామనుకోండి, చైన్స్కు ఉండే నలుపు అనేది పోతుంది. ఆ తర్వాత మనము ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసామనుకోండి, కొన్నప్పుడు ఎలా ఉందో మళ్ళీ అలాగే షైనింగ్లోకి వచ్చేస్తుంది. ఇలాగే చేతికి పెట్టుకునే రింగ్స్ని కూడా ఈ పద్ధతిలోనే క్లీన్ చేసుకోవచ్చు. హారతి ఇచ్చే గిన్నెలో మనము కొద్దిగా గోధుమ పిండిని కానీ లేదా మీకు నచ్చిన పిండిని ఏదైనా వేసి అప్పుడు హారతి కర్పూరం బిళ్ళను పెట్టి వెలిగించేసామనుకోండి, కింద నల్లగా మారకుండా ఉండటమే కాకుండా హారతి అనేది చాలా ఎక్కువసేపు వెలుగుతూనే ఉంటుంది. దీనివల్ల మనము వీటిని క్లీన్ చేసుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా త్వరగానే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా పూర్తిగా అయిపోయిన తర్వాత కింద చూపిస్తాను చూడండి, ఒక్క మరక కూడా అస్సలకే కనిపించదు. నిమ్మకాయలు ఎక్కువగా తీసుకున్నప్పుడు మనము ప్లాస్టిక్ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఒక్కొక్కసారి అవి కుళ్ళిపోతాయండి. అలా కాకుండా ఉండాలంటే ఇలా మనము ఆయిల్ కవర్ని వేస్ట్గా పడేయకుండా దాన్ని కట్ చేసి ఈ నిమ్మకాయలన్నింటినీ కూడా అందులో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అవి త్వరగా పండు వారకుండా ఉండటమే కాకుండా చాలా రోజుల పాటు ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. టీవీ రిమోటు, ఏసీ రిమోట్స్ ఉంటాయి కదండి, ఇలా మనము ఒక పాడైపోయిన టూత్ బ్రష్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఉండే సన్నని డస్ట్ అనేది పూర్తిగా పోతుంది. అంతేకాకుండా ల్యాప్టాప్ కీబోర్డ్స్ ఉంటాయి కదండి, మనము క్లాత్తో కంటే ఇలాంటి బ్రష్తో స్మూత్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే ఇలాంటి డోర్ మ్యాట్స్ కానీ బ్లాంకెట్స్ ఉంటాయి కదండి స్పాంజ్ క్లాత్తో, వాటిని మనము ప్రతిరోజు వాష్ చేయలేం కానీ ఇలాంటి పీలర్ని తీసుకొని డోర్ మ్యాట్స్ని బ్లాంకెట్స్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, గట్టిగా అతుక్కున్న మరకలు కానీ ఏవైనా వెంట్రుకలు ఉన్నా కూడా ఇలా ఈజీగా వచ్చేస్తాయి. ప్రతిసారి క్లీన్ చేయని టైంలో ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక వైపర్ని తీసుకొని శానిటరీ ప్యాడ్ ఉంటుంది కదండి, దాన్ని ఈ వైపర్కి అతికించేసేయండి. ఇలా అతికించిన ప్యాడ్ పైన మనము విమ్ లిక్విడ్ని కానీ లేదా సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ని ఏదైనా ఈ ప్యాడ్ పైన ఇలా పూర్తిగా వేసుకున్నాక ఇలా గట్టిగా ఫ్లోర్ పైన అతుక్కున్న మరకలను కానీ ఇలాంటి చిన్న చిన్న వాటికి మాప్ స్టిక్ని వాడకుండా ఇలా వైపర్ స్టిక్కి ఈ శానిటరీ ప్యాడ్ని వేసుకొని మన ఇంట్లో ఉండే వాటిని అన్నిటినీ కూడా చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు. కిచెన్ సింక్లో పడే డస్ట్ని కానీ వాటర్ని అంతా కూడా మనము ఇలా వైపర్ స్టిక్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కిచెన్ ఫ్లోర్ కూడా చాలా నీట్గా కనబడుతుంది. ఇంట్లో ఉండే మెయిన్ డోర్స్ని కూడా ఇలా ఏదైనా లిక్విడ్ని వేసి మనము ఈ వైపర్ స్టిక్తో ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన పని అనేది క్షణాల్లో అయిపోతుందండి. ఎక్కువసేపు అస్సలకే శ్రమ పడాల్సిన అవసరం కూడా ఉండదు.
ఇలాంటి డోర్స్ మనము ఎన్నైనా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ శానిటరీ ప్యాడ్కి మరొక సైడ్ ఉంటుంది కదండి, దాంతో కూడా మన ఇంట్లో ఉండే
ఏవైనా క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. గిన్నెలను, ప్లేట్లను ప్రతిరోజు క్లీన్ చేస్తాం, కానీ ఇలా సైడ్లో ఉన్న వాటిని మాత్రం అంత ఈజీగా స్క్రబ్బర్తో క్లీన్ చేయలేకపోతామండి. ఎప్పుడైనా మనకి టైం కొద్దిగా సేవ్ అయినప్పుడు ఇలాంటి ప్లేట్లను తీసుకొని ట్యాబ్లెట్ షీట్స్ ఉంటుంది కదండి, అయిపోయిన ట్యాబ్లెట్ షీట్స్ యొక్క కొన భాగం అనేది షార్ప్గా ఉండటం వలన ఇలా ప్లేట్ యొక్క సైడ్లో పెట్టేసి ఇలా రుద్దేశామనుకోండి, దాంట్లో ఉండే జిడ్డు అనేది పూర్తిగా బయటికి వచ్చేస్తుంది. ఇలాంటి చిన్న చిన్న పనులను మనము టీవీ చూస్తున్నప్పుడు కూడా చేసుకున్నామనుకోండి, మన పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఖాళీ అయిపోయిన స్టిక్కర్ ప్యాకెట్ ఎందుకు పనికిరాదని పడేస్తాం, కానీ ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా స్టిక్కర్ ప్యాకెట్కు ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకున్నాక ఈ స్టిక్కర్ ప్యాకెట్ని రెండుగా సమభాగాలుగా మలుచుకోవాలి. ఇలా మలుచుకున్న స్టిక్కర్ ప్యాకెట్కి టూ సైడ్స్ కూడా మనము పిన్స్ వేసుకోవాలి. ఇలా చేయటం వలన ఈ స్టిక్కర్ ప్యాకెట్కి ఇలా 2 ప్యాకెట్స్ అనేవి తయారవుతాయి. మనము హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదా పిల్లలు కాలేజీకి వెళ్ళే వాళ్ళకి కూడా ఇలా ఈ స్టిక్కర్ ప్యాకెట్ని ఇచ్చేస్తామనుకోండి, దాంట్లో డబ్బులు కానీ క్రెడిట్ కార్డ్స్ కానీ డెబిట్ కార్డ్స్, ఫొటోసు, అలాగే బస్ పాసు, ఆధార్ కార్డులు ఇలా ఏవైనా ఈజీగా పెట్టుకోవచ్చు. స్టిక్కర్ ప్యాకెట్లు ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా ఇంట్లో డబుల్ గమ్ టేపును తీసుకొని ఇలా వెనుక సైడు 2 సైడ్స్ కూడా అతికించేసేయండి. చిన్న సైజ్ స్టిక్కర్ ప్యాకెట్ అయితే మిడిల్లో కొద్దిగా డబుల్ సైడ్ టేపును పెట్టేసి వాష్రూమ్లో వాల్కి అతికించేసామనుకోండి, మనము స్టిక్కర్ని ఎప్పుడైనా స్నానం చేసేటప్పుడు మర్చిపోయినప్పుడు ఈ స్టిక్కర్ ప్యాకెట్కి పెట్టేసేయచ్చు. చాలామంది స్టిక్కర్స్ని బాత్రూంలో గోడలపైన పెట్టేస్తారండి, చూడడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా ఒక స్టిక్కర్ ప్యాకెట్ని అతికించేసామనుకోండి, మర్చిపోకుండా ఇలా స్టిక్కర్ ప్యాకెట్కి పెట్టేసేయచ్చు.
గోడలకు పెట్టినా కూడా గమ్ అనేది ఎక్కువగా పోతుందండి. మళ్ళీ వాటిని యూజ్ చేయలేం, కానీ ఇలాంటి వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫోన్ని ప్రతిరోజు యూజ్ చేయటం వలన మన చేతి వేళ్ళు అనేవి పైన ఉన్న స్క్రీన్ మీద పడి చాలా మబ్బుగా తయారవుతుందండి. ఫేస్కి వాడే టాల్కమ్ పౌడర్ని వేసి కాటన్ క్లాత్తో కానీ లేదా స్పెట్స్కి వచ్చే స్మూత్ క్లాత్ ఉంటుంది కదండి, దాంతో ఇలా స్క్రీన్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేయటం వలన స్క్రీన్ అనేది చాలా నీట్గా క్లీన్గా కనబడుతుందండి. ఫోన్ పైన ఉన్న డస్ట్ కూడా పూర్తిగా పోతుంది. మేకును తీసుకొని వాల్కి కానీ లేదా ఏదైనా ఇలా వుడ్ పైన బిగించేటప్పుడు ఒక్కొక్కసారి అది జారి మన చేతి పైన పడటం కానీ లేదా గ్రిప్ అనేది సరిగా లేకపోవటం లాంటిది జరుగుతుందండి. బట్టలకు పెట్టే క్లిప్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఈ మేకును ఈ క్లిప్ మధ్యలో పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత మనకి పట్టుకోవడానికి చాలా గ్రిప్ ఉంటుందండి. ఒకవేళ మేకును బిగించేటప్పుడు మన చేతి పైన తగలకుండా ఇలా ఈజీగా మేకుని మనము వాల్లోకి కానీ వుడ్లోకి ఈజీగా బిగించవచ్చు. స్కూల్కి వెళ్ళే పిల్లల బ్యాగ్లో మనము లంచ్ బాక్స్ని, వాటర్ బాటిల్ని పెట్టేశాం కదండి. వాటర్ బాటిల్ని ఇలా పెట్టినప్పుడు అది లంచ్ బాక్స్ బ్యాగ్లో కిందికి పడిపోతుంది. మళ్ళీ దాన్ని ఇలా స్టిఫ్గా పెట్టాల్సిన పని కూడా ఏర్పడుతుంది. హెయిర్కి పెట్టుకునే రబ్బర్ బ్యాండ్లు ఉంటాయి కదండి, ఈ రబ్బర్ బ్యాండ్కి మనము ఈ పిన్నిస్ని ఇలా చివరి భాగాన పెట్టేసేయండి. తర్వాత లంచ్ బ్యాగ్లో ఈ పిన్నిస్ని ఇలా చివరి భాగాన పెట్టేసుకున్నాక దీని మధ్యలో మనము వాటర్ బాటిల్ని పెట్టేసామనుకోండి, వాటర్ బాటిల్ అనేది అస్సలకే ఈ లంచ్ బ్యాగ్లో పడకుండా ఇలా నిలబడే ఉంటుంది. ఖాళీ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, నైఫ్ని కొద్దిగా వేడి చేసి ఇలా క్యాప్ యొక్క పైభాగంలో చిన్న హోల్ అనేది చేసుకోవాలి. అలాగే వీడియోలో చూపించిన మాదిరిగా వాటర్ బాటిల్కి 4 సైడ్స్ కూడా ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టుకున్నాం అనుకోండి, ఈ వాటర్ బాటిల్ అనేది ఇలా 4 సైడ్స్ కూడా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇలా ఒక వేస్ట్గా ఉన్న ఐస్ క్రీమ్ బాక్స్ని కానీ లేదా మీ ఇంట్లో వేస్ట్గా ఉన్న ఏదైనా ప్లాస్టిక్ బాక్స్ని తీసుకొని ఇలాంటి ఇంట్లో కానీ బయట పెంచుకునే చెట్లు ఉంటాయి కదండి, ఇండోర్ కానీ అవుట్డోర్ ప్లాంట్స్ని ఇలా మనము ఒక వేస్ట్గా ఉన్న ప్లాస్టిక్ బాక్స్లో పెట్టేసుకొని గట్టిగా ఉన్న ఏదైనా తాడును కానీ ఇలా మాస్క్కు వచ్చే ఎలాస్టిక్ దారాన్ని తీసేసి క్యాప్కు హోల్ చేసుకున్నాం కదండి, దానికి గట్టిగా ముడి వేసుకోవాలి. క్యాప్ని పెట్టేసిన తర్వాత ఈ ప్లాంట్ ఉంది కదండి, ఈ ప్లాంట్ని మనము ఇలా కట్ చేసుకున్న వాటర్ బాటిల్లో ఇలా 4 సైడ్లో వచ్చే విధంగా సమానంగా పెట్టేసేయండి. ఇలాంటి వాటి కోసం మనము బయట డబ్బులు ఖర్చు పెట్టి తీసుకునే బదులు ఇంట్లో ఉండే ఇలాంటి వాటర్ బాటిల్ సహాయంతో మనము తయారు చేసుకోవచ్చు. ఇలా ఏదైనా హ్యాంగర్ కానీ మేకుకు వేసామనుకోండి, చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. కర్రీని కానీ ఇలా కొన్ని వాటర్ని చిన్న బౌల్లో వేడి చేయాలన్నప్పుడు స్టవ్ పైన పట్టదండి, అటు ఇటు కిందికి జారుతుంది కదా.
మనము ఇలా తక్కువ గిన్నెలో ఏదైనా వేడి చేసుకోవాలి అంటే ఇలాంటి స్టాండ్ని పెట్టేసి కర్రీస్ని కానీ వాటర్ని వేడి చేయాలంటే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉన్నాయనుకోండి, అవి పనికిరావని అలాగే పెట్టేస్తాం. కానీ ఇలా అయిపోయిన ట్యాబ్లెట్స్ని తీసుకొని ఒక గిన్నెలో వాటర్ని వేసి ఇలా ట్యాబ్లెట్స్ అన్నిటిని కూడా అందులో వేసేయండి. ఈ ట్యాబ్లెట్లు కరగటానికి టైం ఎక్కువగా తీసుకోదండి, త్వరగానే కరిగిపోతాయి కదా. ఇలా పూర్తిగా కరిగిపోయిన ట్యాబ్లెట్స్ని ఈ వాటర్తో గ్యాస్ స్టవ్ అనేది జిడ్డుగా తయారైనప్పుడు క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవ్వడమే కాకుండా రాత్రిపూట బొద్దింకలు బల్లులు ఎక్కువగా తిరుగుతాయి కదండి. ఈ స్మెల్కి బొద్దింకలు అలాగే బల్లులు రాకుండా ఉండాలంటే ఇలా కిచెన్ని అలాగే కిచెన్ టైల్స్ని మొత్తాన్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కిచెన్లోకి దరి చేరకుండా ఉంటాయి. గ్యాస్ స్టవ్ యొక్క ఆన్ ఆఫ్ బటన్స్ని మనము క్లాత్తో క్లీన్ చేసినా కూడా ఇలాంటి చిన్న చిన్న ప్లేస్లో క్లీన్ కాదు కదా. ఇలా అయిపోయిన ట్యాబ్లెట్ షీట్స్ యొక్క చివరి కొన భాగంతో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఉండే డస్ట్ అనేది పూర్తిగా వచ్చేస్తుంది. వాటర్లో కలిపిన ట్యాబ్లెట్స్ అనేవి మిగిలిపోయినప్పుడు ఇలా కిచెన్ సింక్లో కూడా బొద్దింకలు ఎక్కువగా వచ్చినప్పుడు రాత్రిపూట మనము ఈ వాటర్ని వేసి సింక్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కిచెన్ సింక్కు పట్టిన జిడ్డు మరకలు పోవటమే కాకుండా ఈ స్మెల్కి బొద్దింకలు కానీ బల్లులు రాకుండా ఇలా నీట్గా ఉంటుంది.